నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ కిల్లా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు. మీ సంకల్పాలు నెరవేరితేనే సందర్శించవచ్చండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఒక 3 మెంబర్స్ని, మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఇంకెవరైనా మీకు వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఒక 3 మెంబర్స్ని మీరు ఎంచుకుంటారు. ఆ 3 మెంబర్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అనేది తెలుసుకుంటారు. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీరు 3 మెంబర్స్ని ఎంచుకోండి. మీరు చూసినటువంటి టైంకి వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంటుంది అనేటువంటిది మీకు తెలుస్తుందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకేనండి, మన వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 మెంబర్స్ని ఎంచుకోండి మీరు. ఓకే, మీ మనసులో ఎవరైనా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంకెవరైనా ఉంటే ఇట్లా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి మరి చూసే మా వ్యూవర్స్కి ఆ 3 మెంబర్స్ ఎవరెవరు ఏమనుకుంటున్నారు అనేటువంటిది కరెక్ట్గా రిజనేట్ అయ్యేది ఇవ్వండి. మాకు డిఫరెంట్ కంటెంట్ తీసుకున్నాం కదా, వాళ్ళు ప్రజెంట్ చూసే మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తే వాళ్ళ ఆలోచన తీరు అలా ఉన్నట్లు తీసుకోవచ్చండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మీ మెంబర్స్ని అనుకోండి. ఓకేనండి, thank you so much. అనుకున్నారు కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాలాశ్యామల లలిత దశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. శక్తి రూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత, సర్వభూతేషు నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకేనండి, మనము వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఫస్ట్ పర్సన్ గురించి తీస్తున్నానండి. First person, okay. Second పర్సన్ని ఎవరు అనుకున్నారో వాళ్ళ గురించి తీస్తున్నానండి. ఓకే అండి. Third person, okay అండి. మొత్తం మీద వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఫస్ట్ పర్సన్ మీరు వాళ్ళకి చాలా అభిమానించారంట, ప్రేమించారంట, చాలా రెస్పెక్ట్ ఇచ్చారు మీరు. ఆ రెస్పెక్ట్ మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. సెకండ్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ గురించి, మీకు ఇంతకు ముందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే, మిమ్మల్ని తక్కువగా చూసి ఉంటే, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే, వీళ్ళు కూడా మీకు చాలా పాజిటివ్గా ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్స్ కూడా మీకు ఏది ఏసపు కప్స్ అంటే థర్డ్ పర్సన్కి మీ పట్ల చాలా చాలా ప్రేమ పొంగిపోతుందండి. ప్రజెంట్ చాలా అభిమానము, ప్రేమ, గౌరవము, ఆప్యాయత ఇవన్నీ పొంగిపోతున్నాయండి. ఇంకా ఫస్ట్ పర్సన్ ఏంటంటే మీ మీద మీరు చూపించినటువంటి ప్రేమ మీకు చూపించాలి అనుకుంటారు కానీ బయట పడరండి వాళ్ళు. మళ్ళీ చూపించవచ్చు కదా అని అనుకుంటారు. ఫస్ట్ ఎవరి గురించి ఎన్నుకున్నారో వాళ్ళు మాత్రం మీకు చూపించినటువంటి ప్రేమ మీకు చూపించాలి అనుకుంటారు కానీ గంభీరంగా ఉందాతనంగా బయటికి మాత్రం ఏమీ తనకి ప్రేమ ఏదీ లేదు అన్నట్లు ఉంటారండి. సెకండ్ పర్సన్ ఏంటంటే ఇక చూడండి, సెకండ్ పర్సన్ని ఎవరిని ఎంచుకున్నారో కానీ మనీకి సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తున్నాయండి. మీరు బిజినెస్ పార్ట్నర్షిప్ ఉన్నటువంటి వాళ్ళు అయ్యి ఉంటే సెకండ్ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీకు ఇచ్చేటువంటి అమౌంట్ మీకు ఇవ్వాలి, లేదంటే మీరు వాళ్ళకి అమౌంట్ ఇచ్చేది ఉంటే వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు చూస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్ అయితే మీ పట్ల అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది బాగా రియలైజ్ అయ్యారంట. ఇక్కడ మనకి ఫస్ట్ ఏమొచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి రియలైజ్ అయ్యి మీ పైన చాలా ప్రేమ, అభిమానం, ఒకవేళ వాళ్ళ మాటలు కానీ పట్టుకొని ఉండి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే ఇప్పుడు మీ మీద చాలా ప్రేమ చూయిస్తున్నారండి. మీరే మీరే మంచి వాళ్ళని చెప్పి తెలిసింది వాళ్ళకి, రియలైజ్ అయ్యారు. మీ మీద అభిమానం, ప్రేమ ఉందండి. ఇంకా ఫస్ట్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఫైనాన్షియల్ పరంగా మీరుంటే అన్నిట్లోనూ సక్సెస్ సాధిస్తారు వాళ్ళు అనేటువంటిది ఫస్ట్ పర్సన్ అనుకుంటున్నారు. కానీ ఏది బయటికి మీకు చెప్పరు వాళ్ళు. ఫస్ట్ పర్సన్ మాత్రం ఏ మాత్రం చెప్పరు బయటికి, ఏదో మీరంటే నా సంబంధం లేదని. సెకండ్ పర్సన్ మీకు చాలా విషయాలు చెప్పాలి అనుకుంటారు. ఈ మనీ పరంగా మీకు డబ్బులు ఇవ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, రిలేషన్ పరంగా కూడా తీసుకోవచ్చు, మీకు అన్నింటి పరంగా మీకు ఇవ్వాలి అనుకుంటారు. కానీ వాళ్ళు ఇవ్వరు, చెప్పరు. ఎందుకనంటే ఇంతకు ముందుకు సపరేషన్ మళ్ళీ కంటిన్యూ అయితే బాగుండదు అని చెప్పేసి వాళ్ళు చెప్తారంట తర్వాత. ఇలా చూసుకుందాము, అలా చూసుకుందాము అనుకున్నాను, అని చెప్పేసి, ఎందుకోసం నేను చూసుకోలేదు అని అంటే మన అదే మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ మళ్ళీ ఏమన్నా మీకు ఇబ్బంది పెడతారో ఏమో అని చెప్పేసి వాళ్ళు చూసుకోలేవట్లేదంట. ప్రజెంట్ అయితే వాళ్ళు కంపల్సరీ మళ్ళీ మీకు చూసుకుంటారంట, చెప్తారంట. ఈ వీళ్ళు థర్డ్ పర్సన్ ఏమంటున్నారంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారండి. అసలు ఒక కుటుంబం, మీరు తన ఫ్యామిలీలో ఉంటే బాగుండేది అనుకోవచ్చు, లేదంటే మిమ్మల్ని తన ఫ్యామిలీగా అనుకుంటున్నారండి. 5 5 కార్డ్స్ తీద్దామా? ఓకే. ఫస్ట్ పర్సన్ ఏమనుకుంటున్నారు? జస్టిస్, మీకు న్యాయం, మీరు న్యాయపరంగా నిజాయితీగా పర్ఫెక్ట్ పర్సన్స్, మీకు కూడా మంచి న్యాయం చేయాలి, ఏదైనా ఫైనాన్షియల్ పరంగా మంచిగా చూసుకోవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీకు ప్రేమ కూడా అందించాలి, అన్నింటి పరంగా మీకు న్యాయం చేయాలి, మీరు న్యాయంగా ఉండేటువంటి వ్యక్తులు అనుకుంటారు. కానీ వాళ్ళు గంభీరంగా ఉందతనంగా మాత్రమే ఉంటారు. చెప్పుకుంటున్నాం కదా ప్రతి కార్డులో. మళ్ళా సెకండ్ పర్సన్ ఏంటంటే మీ గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ విషయం మీకు చెప్పట్లేదండి. రాత్రిళ్ళు నిద్రలు కూడా లేకుండా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంతకుముందుకు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే, మీరు ఒకవేళ మనీ ఎక్స్పెక్టెడ్ మనీ ట్రాన్సాక్షన్స్ మీ దగ్గర ఉంటే మనీ పరంగా ఇవ్వకున్నా, ప్రేమ పరంగా మీకు ఇవ్వకున్నా, ఇప్పుడు అప్పుడు ఎందుకు ఇయ్యలేదా, ఈ థర్డ్ పర్సన్స్ వల్లనే నేను ఇయ్యలేకపోయినా కదా, వాళ్ళకి importance equal give and take ఇవ్వలేకపోయినా కదా అని చెప్పేసి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఏడ్చుకుంటారండి మీ గురించి వాళ్ళు గుర్తుకొచ్చినప్పుడు. ఇది థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ టైం, మీ మధ్యలో టైం ఎలా మారుతుందో ఏమో. మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో మనం 5 5 కార్డ్స్ తీసే రౌండ్లో వద్దాము. ఫస్ట్ పర్సన్కి అసలు జీవితాంతం మీ దగ్గర ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా న్యాయబద్ధంగా ఉండేటువంటి పర్సన్. మీ దగ్గర మాట్లాడకుంటే వాళ్ళకు ప్రాణం పోయినంత పని అవుతుందండి. కాకపోతే వాళ్ళు బయటపడరు. మీరు లైఫ్ లాంగ్ మరణంలోని కూడా మీతో ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ పర్సన్స్ అనుకుంటూ ఉంటారు. మీ దగ్గర మాట్లాడకుంటే వాళ్ళకి చాలా చాలా బాధ అవుతుంది. గొంతులో మాట రాదు, మిమ్మల్ని తలుసుకునే వరకే దుఃఖము, బరువు, గుండె బరువు ఎక్కిపోవడము ఇలాంటివి చాలా కనిపిస్తాయండి ఫస్ట్ పర్సన్కి. చచ్చినంత పని అవుతుంది టోటల్గా చెప్తే. మీ దగ్గర ఒకవేళ రిలేషన్ లేదు అనుకుంటే వాళ్ళకైతే ఇంకా లైఫ్ కూడా లేదు అన్నంత పని అవుతుంది. అంటే మీరు ఉంటేనే తన లైఫ్ అనేటువంటి టోటల్గా అనుకుంటారు. సెకండ్ పర్సన్ అయితే ఏమనుకుంటారంటే ఈ అసలు ఈ దీని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఏడుపు, ఈ సపరేషన్ ఎలా బయటపడాలి అని చెప్పేసి ఆలోచిస్తారు.
ఈ థర్డ్ పర్సన్ ఏమనుకుంటారంటే మిమ్మల్ని ఒక బాస్ లాగా భావిస్తారు. మీరు ఒక బాస్ లెవెల్ మనుషులు, వ్యక్తులు అనుకుంటారు. మీ టైం మారబోయి మీరు చాలా ఎత్తుకు ఎదుగుతారు. మీరు ఒక బాస్ లెవెల్కి ఎదిగేటువంటి వ్యక్తులు. మిమ్మల్ని మీరు ఎవరి కంట్రోల్నైనా ఉంటే మిమ్మల్ని తొందరగా బయటపడేయాలని అనుకుంటారు. లేదనంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేసే లేదు. ఈడ మనకి ఇంతకు ముందుకు కార్డ్స్ ఇప్పుడు చూస్తే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తర్వాత వచ్చినటువంటి కార్డ్స్ని బట్టి చూస్తే ఏమవుతుందనంటే వాళ్ళు మీ మీదే చాలా ప్రేమ ఉంది. The chariot card, ఇంతకు ముందుకు వేరే వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని ఉంటే వాళ్ళు రియలైజ్ అయ్యారంట, మీ మీద చాలా ప్రేమ ఉప్పొంగిపోతుంది, మీరు తన ఫ్యామిలీ పర్సన్గా అనుకుంటా ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీరు వాళ్ళకి ఒక పెద్ద మనుషులలాగా మిమ్మల్ని భావిస్తున్నారు. మీరంటే ఒక బాస్ లెవెల్కి ఎదిగేటువంటి వ్యక్తులు. ఫ్యూచర్, మీ ఫ్యూచర్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు ఆ స్థాయికి వెళ్తారు అనేటువంటిది థర్డ్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. వాళ్ళ సెకండ్ పర్సన్ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇన్ని రోజులు ఎందుకు ఇయ్యలేదా అని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు. టోటల్ ఓవరాల్గా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు, మీ లైఫ్లోకి వస్తారు. ఇన్ని రోజులు ఎందుకు ఇయ్యలేకపోయినాను అనేటువంటి విషయాలు కూడా మీకు చెప్తారంటండి. ఇంకా థర్డ్ పర్సన్ అయితే ఇలా ఫస్ట్ పర్సన్ ఇది, ఇది సెకండ్ పర్సన్, ఇక్కడ ఫస్ట్ పర్సన్ అనుకున్నాం కదా. మీ దగ్గర మీరు చూపించినటువంటి ప్రేమ, గౌరవం అవి చూపిస్తారంట. బయటకు మాత్రం వాళ్ళు ఏం తెలియనట్లు ఉంటారు, కానీ మీరు మీ దగ్గర ఉంటే వాళ్ళకి న్యాయం జరుగుతుంది, ఒక బ్రైట్ లైఫ్ ఉంటుంది అనుకుంటారు. మీరు లేకుంటే వాళ్ళకి అదే చచ్చినంత పని అవుతుంది. మొత్తం మీద వీళ్ళు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇస్తారు అనేటువంటిది బాటమ్ ఆఫ్ the deck అనుకోవచ్చు. మళ్ళీ మనము ఒక్కొక్కటి మళ్ళీ క్లారిటీ ఇంకొక కార్డు తీద్దామండి. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, అసలు ఫస్ట్ పర్సన్కి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, సెకండ్ పర్సన్కి నైన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది, థర్డ్ పర్సన్కి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి. రీడింగ్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉందండి. మళ్ళీ మీ పర్సన్స్ ఎవరెవరు ఇట్లా ఉన్నారో మీరు సెలెక్ట్ చేసుకోండి, చూడండి. ఒకవేళ ఈ లాస్ట్ పర్సన్ది ఫస్ట్ పర్సన్కి రావచ్చు, సెకండ్ పర్సన్ది లాస్ట్ పర్సన్కి రావచ్చు, ఇలా చేంజెస్ కావచ్చు. అట్లా మీరు చూసుకొని వాళ్ళకి షిఫ్ట్ చేసుకొని ఈ రీడింగ్ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇలా ఉన్నాయి ఆలోచనలు వాళ్ళవి. మళ్ళీ ఫస్ట్ పర్సన్కి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వాళ్ళకి ఎందుకు అలా అవుతుంది, ఏంటి రీజను కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి మాత బాలశ్యామల లలిత దశ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి అమ్మా. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Second person nine of wands ఎందుకు వచ్చింది? Third person queen of swords ఎందుకు వచ్చింది? ఓకే అండి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ మీకు హార్ట్ బ్రేక్ అయ్యిందంట అండి. అందుకనే వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట. మీకు హార్ట్ బ్రేక్ ఎందుకు అయ్యిందో తెలియదు. ఎందుకు అయింది చెప్పండి యూనివర్స్. ఓకే అండి, వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి వస్తే మరి మీరు యాక్సెప్ట్ చేయనట్లుంది. లేదంటే మీ లైఫ్లోకి మరో పర్సన్ ఎంట్రీ అయ్యారు, అందుకనే వాళ్ళకి ఆ బాధ ఉంది అన్నట్లు కూడా తీసుకోవచ్చండి. మరి ఏంటో చూడండి అండి ఈ రీడింగ్ మీద. సెకండ్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఇంకా ఇది మిమ్మల్ని మీరు ఏదైనా మిమ్మల్ని మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఎందుకు ఇయ్యలేకపోయామా అని చెప్పేసి, ఎందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోయామా అని చెప్పేసి సెకండ్ పర్సన్ అయితే చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మరి ఏంటి చాలా ఆలోచనలతోటే ఉన్నారు. మరి సొల్యూషన్ ఏంటి చెప్పండి యూనివర్స్. వాళ్ళు మీరు తన సొంతం అని అనుకుంటున్నారండి. తప్పకుండా మనీ మైండెడ్ కూడా అనుకుంటా ఉన్నారు. థర్డ్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు ఒక బాస్ లెవెల్కి ఎదిగి చాలా లైఫ్ ఎంజాయ్గా మీరు ఉంటారు, లైఫ్లో చాలా హ్యాపీగా మీరు ఉంటారు అనేటువంటిది అనుకుంటున్నారండి. ఇదండి రీడింగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరి ఈ 3 పర్సన్స్ మరి ఎవరు ఎలాంటి వాళ్ళు అని మీరు తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. మనకు వీడియోలో ఇంతవరకు వచ్చింది సొల్యూషన్. మరి ముగ్గురు వ్యక్తులు మీరు గ్రోత్ అవుతారు, మీరు మీ పట్ల చాలా పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయి. ఫస్ట్ మనకు బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మిమ్మల్ని సెకండ్ ప్రయారిటీకి పెడితే మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అందరికీ మీ మీద పాజిటివ్ ఆలోచనలు అయితే వస్తున్నాయండి. ఇదండి. మళ్ళీ ఫస్ట్ పర్సన్కి తీద్దామా ఒకటి అసలు? ఇంకో మీరు ఉంటే అదే మీరు ఏంటంటే ఒక న్యూ పర్సన్ ఎంట్రీ అయ్యిండ్రు, వాళ్ళ పక్షాల మీరు ఉన్నారు అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. లేదంటే వాళ్ళు మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్గా మారి రాబోవాలి అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. ఇట్లా అండి. అసలు వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా మనం ఏం రీడింగ్ పొడిగించొద్దులేండి. Thank you so much. ఒకవేళ మీదా కాదా అనేటువంటిది అనుకుంటే తీసుకుందామండి. ఇది ఏంటంటే కార్డ్స్ మళ్ళీ ఒకటి చేస్తే ఒక్కొక్క పర్సన్ గురించి క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో వద్దాము.
ఇప్పుడు మనకి పరిష్కారం అయితే ఏంటంటే, ఫస్ట్ పర్సను అంటే ఇంకెవరైనా మీ లైఫ్లోకి న్యూ పర్సన్ ఎంట్రీ అయ్యారేమో, మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటున్నారు. లేదంటే మీ లైఫ్లోకి వాళ్ళు ఒక న్యూ పర్సన్గా వస్తే మీరే యాక్సెప్టింగ్ చేయకుండా మీ గోల్స్ మీద మీరు ఫోకస్ పెట్టారు, అందుకనే వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది అనేటువంటిది తీసుకోవచ్చు. వాళ్ళకు ప్రాణం పోయినంత పని అవుతుంది. ఎందుకంటే మీరేమో గోల్స్ మీద పెట్టిండ్రు, మీ కెరియర్ మీద, గోల్స్ మీద, మీరు ఏదైతే అనుకున్నారో దాని మీద పెట్టారు. అందుకనే వాళ్ళకి చాలా బాధ అవుతుంది. ఇంకా సెకండ్ పర్సన్ అయితే నా సొంతం, వీళ్ళు నా సొంతం అనుకుంటారు. థర్డ్ పర్సన్ అయితే మీరు చాలా ఎంజాయ్గా ఉంటారు, మీ లైఫ్లో వాళ్ళు కూడా ఉండాలి అనుకుంటున్నారు, మీరు ఒక గ్రేట్ లెవెల్కి వెళ్తారనుకుంటున్నారు. మొత్తం మీద ఈ ముగ్గురు గురించి మీరు నో నీడ్ టు వరీ. మనకి రీడింగ్ కూడా నో నీడ్ టు వరీ, అందరూ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. Choose a new direction. మీకు ఎవరు వీరు ముగ్గురు మీకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత అనుకోండి. Within the next few weeks వాళ్ళు మీకు పాజిటివ్గా మారడానికి ఫ్యూ వీక్స్ లోపలనే. Meditation bring answers. మీ లోపల మీరు తెలుసుకోండి, ఆలోచించండి, మీకే తెలుస్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతుంది. ఎస్, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎస్. ఓకే అండి, ఇది రీడింగు. మళ్ళీ ఎంతమందికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. మళ్ళీ ఫస్ట్ పర్సన్ నిజంగా అలా ఉన్నారా అంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే 3 క్వశ్చన్స్కి 111, that's all, అయిపోయింది. సెకండ్ పర్సన్ నిజంగా అంటే అది ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే 3 క్వశ్చన్స్కి 111. థర్డ్ పర్సన్, నేను ఈరోజు రేపు ఇంటి దగ్గరనే ఉంటానండి, మీకు రీడింగ్స్ ఇవ్వడానికి అందుబాటులో ఉంటాను. Thank you so much అండి. పర్సనల్ రీడింగ్ ఉన్నవాళ్ళు తప్పకుండా 111కి 3 క్వశ్చన్స్. నా WhatsApp number and Google Pay, PhonePe number ఇదే అండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేయండి, మెసేజ్ చేయండి. ఒక రీడింగ్ తర్వాత ఒక రీడింగ్ మీకు ఇచ్చుకుంటూ వస్తానండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.